హాయ్ అండి, ఈరోజు మళ్ళీ నేనైతే కొత్త వంటకంతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈరోజు ఏం కూర చూసుకుందాం. ప్రాన్స్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. దీనికి కావాల్సినవి ముందుగా గిల్లి పెట్టుకున్న రొయ్యలు, నేనైతే పావు కిలో తీసుకున్నానండి రొయ్యలు. ఇగోండి 4 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, వీటిలో కట్ చేసి పెట్టుకుందాం. వీటిని మనం ఇప్పుడు గుంజేసుకుందాం అండి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని గుంజుకుందాం, ఎందుకంటే నీసు వాసన అనేది రాదు. ఓకేనండి, 2 సార్లు గుంజేసేసుకున్నాం కదా. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నాం కదండి. మనం ఇప్పుడు చక్కగా కడిగి పెట్టుకున్న రొయ్యల్ని అదిగోండి, చక్కగా నీసు నీళ్ళు ఇగో చూడండి ఎన్ని ఉన్నాయో. 80% అయితే ఇలా ఉడికిపోయిద్ది రొయ్య. 80% ఇట్లా ఉడకనివ్వాలి, ఈ నీళ్ళల్లోనే మగ్గిపోయిద్ది. ఈ రొయ్యలు అయిపోయేసరికి మనం అల్లం వెల్లుల్లిపాయల పేస్టు, మసాలా పొడులు అన్నీ ప్రిపేర్ చేసేసుకుని పెట్టేసుకుందామండి. చూడండి, రొయ్యల్లో నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. చక్కగా రొయ్య అయితే చూడండి ఎలా అయిపోయిందో, బాగుంది, చక్కగా ఎగిరిపోయింది. ఇప్పుడు మనం ఈ రొయ్యల నీటిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఓకేనండి, మళ్ళీ ఇందులోనే ఇంకో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని గుంజి పెట్టుకున్న కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం. చక్కగా వీటిలన్నిటిని చక్కగా దోరగా వేపేసుకున్నామండి. పావు కిలో రొయ్యలకండి ఇవంతా. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ మగ్గడానికి కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఒకసారి తిప్పేసుకుని మూత పెట్టేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి మొత్తం వేగిపోయేసరికి, వేగిపోయినాక మనం అల్లం పేస్ట్ వేసుకుందాం. ఓకేనండి, ఒకసారి ఉల్లిపాయ పచ్చిమిర్చి ఎట్లా వేగిందో చూసుకుందాం. అయిపోయిందండి. ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ వేసుకుందాం. చక్కగా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ వేసేసుకున్నాం కదండి. ఒకసారి దీని కూడా ఈ పచ్చి వాసన పోయేదాకా దీని కూడా వేపేసుకుందాం అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ కూడా. ఓకేనండి, అల్లం వెల్లుల్లిపాయ కూడా కోసి వేగిపోయింది. చక్కగా ఇందులో పచ్చివాసన పోయేసరికి వేగిపోయింది కదా. ఇందులో మనం ముందుగా వేపుకున్న రొయ్య ముక్కలను ఇందులో వేసేసుకున్నాం. రొయ్యలను వేపేసుకున్నాం కదండి ముందు. ఇందులో ఇందాక ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు మనకు సరిపడంత ఉప్పు కారం వేసుకున్నాం. ఇందాక కొద్దిగా వేసుకున్నాం కాబట్టి నేను 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నానండి.
1.5 కారం, 1.5 కారం వేసుకున్నానండి నేను. మీకు కావాల్సినంత వేసుకోండి. ఇంకా స్పైసీగా కావాలంటే టేస్టీగా ఇంకా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా తిప్పేసుకుందాం. చక్కగా చూడండి, చక్కగా భలే ఉంది కర్రీ. ఇది ఫ్రై మట్టుకి ఇంకా బాగా ఎగాలండి. మూత పెట్టేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయల పేస్టు, మసాలాలు మొత్తం ఉప్పు కారం అంతా పట్టాలి కాబట్టి, రొయ్యలు పట్టాలి కాబట్టి పౌడర్ కూడా నేను చక్కగా మిక్సీ పట్టేసానండి. ఇదిగోండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకున్నాం. ఇప్పుడు ఇది మూత తీసి చూద్దాం. అండి, అయిపోయింది, చక్కగా ఏగిపోయింది రొయ్యలు కూడా. ఇందులో ఈ మసాలా పౌడర్ వేసేసుకుందాం. మీరు ప్యాకెట్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. మిక్సీ పట్టేసుకుంటే బాగుంటుంది ఇంకా టేస్ట్గా. ఒకసారి తిప్పేసుకుందాం. అన్నీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు చక్కగా కొత్తిమీర అలా జల్లుకుని ఈ కొత్తిమీర కూడా మగ్గిపోయినాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోలు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి కూర ఎలా ఉందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కూర ఎలా వండామో ఏంటో కామెంట్ చేయండి అండి. ప్రాన్స్ ఫ్రై అయితే అయిపోయింది. ఇదిగోనండి, టేస్టీగా ఉంది, స్పైసీగా కూడా ఉంది. చక్కగా మసాలాలు కూడా సరిపోయినాయి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మరి ఇంకొక వంటతో కలుసుకుందాం. బాయ్.